ఒకే దేశం ఒకే ఎన్నిక, దీన్నే జమిలీ ఎన్నికలు అని కూడా అంటున్నారు. ఇంగ్లీష్లో అయితే వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బీజేపీ గవర్నమెంట్ యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఈరోజు కేంద్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేయడం జరిగింది. నెక్స్ట్ ప్రజెంట్ జరుగుతున్న పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లోనే ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించి ముసాయిదా బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రాబోయే సాధారణ ఎన్నికలు ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రాసెస్లోనే జరపాలని నరేంద్ర మోడీ పట్టుదలగా ఉన్నారు. సో కరెంట్ పాలిటీలో ఈ టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు, ఎస్పెషల్లీ ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ఆస్పిరెంట్స్కి. మీకు భారత రాజ్యాంగం సబ్జెక్ట్లో నైన్త్ సెక్షన్లో ఎలక్షన్స్ అండ్ ఎలక్టోరల్ రిఫార్మ్స్ అనే టాపిక్ ఉంది. తెలుగులో అయితే ఎన్నికలు, ఎన్నికల సంస్కరణలు, ఇది ఆ టాపిక్ కిందకు వస్తుంది. సో కొంచెం కేర్ఫుల్గా నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు మనం అసలు ఏమేమి నేర్చుకోబోతున్నామంటే, ఆల్రెడీ ఈ బిల్లుకి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిందని తెలుసుకున్నాం. సో నెక్స్ట్ అప్రూవల్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, ఈ బిల్లు అప్రూవ్ అవ్వాలంటే రాజ్యసభలో ఎంత మెజారిటీ ఉండాలి, లోక్సభలో ఎంత మెజారిటీ ఉండాలి, వీటన్నిటికంటే ముఖ్యంగా ఈ జమిలీ ఎన్నికల కోసం కేంద్ర ప్రభుత్వం భారత మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఎస్టాబ్లిష్ చేసింది. యాక్చువల్లీ ఈ కమిటీ యొక్క నివేదిక ఆధారంగానే మన కేంద్ర న్యాయశాఖ ఒక ముసాయిదా బిల్లుని రూపొందించడం, దాన్ని కేబినెట్ అప్రూవ్ చేయడం జరిగాయి. సో ఈ కమిటీకి సంబంధించిన మేజర్ హైలైట్స్ అంటే ఈ కమిటీలో సభ్యులు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ రికమెండేషన్స్ ఏంటి, వీటితో పాటు నెక్స్ట్ ఈ బిల్లుని పాస్ చేయాలంటే ఏ ఆర్టికల్స్కి మన రాజ్యాంగంలో ఉన్న ఏ ఆర్టికల్స్కి సవరణ చేయాల్సి ఉంటుంది, కొత్తగా ఏ ఆర్టికల్స్ని చేర్చాల్సి ఉంటుంది, ఫైనల్గా ఈ బిల్ యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అన్న అంశాల గురించి మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకోబోతున్నాం. యాక్చువల్లీ ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక విధానం కోసం రూపొందించిన బిల్ అనేది రాజ్యాంగ సవరణలతో కూడిన అంశం. దగ్గర దగ్గర పదిహేను నుంచి పద్దెనిమిది రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుంది. వీటిలో అన్ని సవరణలకి రాష్ట్రాల యొక్క ఆమోదం అవసరం లేదు, కానీ కొన్ని సవరణలకైతే రాష్ట్రాల ఆమోదం కూడా అవసరం అవుతుంది. సో సింపుల్గా చెప్పాలంటే ఉభయ సభల్లోనూ మూడింట రెండు వంతుల మెజార్టీ ఖచ్చితంగా అవసరం అవుతుంది. సో ఇక్కడ టూ థర్డ్ మెజార్టీ అంటే ఈ టూ థర్డ్ అనే నెంబర్ ఇంపార్టెంట్. సో ఇక్కడ టూ థర్డ్ మెజార్టీ అంటే మీనింగ్ ఏంటంటే మొత్తం సభ్యుల్లో కనీసం అరవై ఏడు శాతం మంది, sixty seven percent. Okay, so ఈ అరవై ఏడు శాతం మంది బిల్లుకు అనుకూలంగా ఓటు వేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రాజ్యసభ తీసుకుందాం. రాజ్యసభలో రెండు వందల నలభై ఐదు మంది సభ్యులు ఉన్నారనుకుంటే నూట అరవై నాలుగు ఓట్లు రావాల్సి ఉంటుంది. నెక్స్ట్ లోక్సభ తీసుకుంటే ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు ఉన్నారనుకుంటే మూడు వందల అరవై రెండు ఓట్లు రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం కేంద్రంలో ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ సాధారణ మెజార్టీతోనే నడుస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఓటింగ్ టైం కల్లా ఈ టూ థర్డ్ మెజార్టీ మద్దతు సంపాదించుకోవడం వాళ్ళకి చాలా క్రూషియల్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ దీంతో పాటు అడిషనల్గా దేశంలో ఉన్న రాష్ట్రాల్లో కనీసం సగం రాష్ట్రాల అసెంబ్లీలు ఈ బిల్లుకి ఆమోదం తెలపాల్సి ఉంటుంది. ఈ టూ కండిషన్స్ సాటిస్ఫై అయితేనే ఈ బిల్లు అప్రూవ్ అవుతుందని చెప్పొచ్చు. ఓకే, సో నెక్స్ట్ ప్రస్తుత లోక్సభ గడువు ఎప్పటి వరకు ఉందంటే రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఉంది.
కానీ ఈ మధ్యలోనే దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల అసెంబ్లీలతో పాటు లోక్సభకు కూడా ఒకేసారి ఎలక్షన్స్ జరపాలని మన గవర్నమెంట్ ప్లాన్. యాక్చువల్లీ ఈ సైమల్టేనియస్ ఎలక్షన్ ప్రాసెస్ అనేది మనకి కొత్త విషయం కాదు. యాక్చువల్లీ పోస్ట్ ఇండిపెండెన్స్ అంటే మనకి స్వాతంత్రం వచ్చిన కొత్తలో భారత్లో జరిగిన ఎలక్షన్స్ అన్నీ కూడా లోక్సభకి రాష్ట్రాల అసెంబ్లీలకి ఒకేసారి జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మన first elections nineteen fifty one fifty two టైంలో కానివ్వండి, తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో కానివ్వండి, nineteen sixty two, nineteen sixty seven years అన్నింటిలోనూ జరిగిన ఎలక్షన్స్ అన్నీ కూడా లోక్సభకి అసెంబ్లీలకి ఒకేసారి జరగడం జరిగింది. కానీ తర్వాత రాష్ట్రాల్లో రాజకీయ సంక్షోభాలు ఏర్పడటం వల్ల కానివ్వండి, కాలపరిమితి పూర్తి కావడం వల్ల లోక్సభ రద్దు కావడం వల్ల కానివ్వండి, ఈ ప్రాసెస్కి బ్రేక్ అనేది వచ్చింది. సో మన ఎన్డీఏ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాసెస్ని రీఇనిషియేట్ చేయడానికి ట్రై చేస్తుంది. సో దీనికోసం second September twenty twenty three, ఈ dates important. Okay, so second September twenty twenty త్రీన ఈ జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాలను పరిశీలించి నివేదిక ఇవ్వడానికి ఒక హై లెవెల్ కమిటీని ఒక హై లెవెల్ కమిటీని అపాయింట్ చేయడం జరిగింది. దీనిలో మొత్తం ఎంతమంది మెంబర్స్ ఉంటారంటే ఎయిట్ మెంబర్స్ ఉంటారు, ఎక్స్క్లూడింగ్ చైర్మన్. సో ఈ కమిటీకి హెడ్ లేదా చైర్మన్ ఎవరంటే రామ్నాథ్ కోవింద్. ఎవరి రామ్నాథ్ కోవింద్ అంటే మన ఫార్మర్ ప్రెసిడెంట్, అంతకుముందు ఈయన అడ్వకేట్గా కూడా పనిచేశారు. నెక్స్ట్ ఈ కమిటీ యొక్క ఎనిమిది మంది మెంబర్స్ పేర్లు కూడా ఇంపార్టెంట్, జాగ్రత్తగా చూడండి. వీళ్ళ నేమ్స్ అండ్ ఆక్యుపేషన్స్ కూడా అడిగే అవకాశం ఉంది. సో ఫస్ట్ పర్సన్ ఎవరంటే అమిత్ షా, మన home minister. Okay, so next second person ఎవరంటే అర్జున్ రామ్ మేఘ్వాల్. ఈ అర్జున్ రామ్ మేఘ్వాల్ ఎవరంటే law minister. Next Adhir Ranjan Chowdhury, ఈయన కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి, లోక్సభలో parliamentary leader. Next Ghulam Nabi Azad, ఈయన రాజ్యసభలో opposition leader. Next person N K Singh, ఎవరో తెలుసు కదా, fifteenth finance commission chairman. Next person Subhash Kashyap, former secretary general of Lok Sabha. Harish Salve, సుప్రీంకోర్టుకు సంబంధించిన సీనియర్ అడ్వకేట్. నెక్స్ట్ ఫైనల్గా సంజయ్ కొఠారి, ఈయన మాజీ చీఫ్ విజిలెన్స్ కమిషనర్.
సో ఈ ఎయిట్ మెంబర్స్ హై లెవెల్ కమిటీని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారని చెప్పుకున్నాం, సెకండ్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీన ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దీని తర్వాత ఈ కమిటీ నూట తొంభై ఒక్క రోజుల పాటు సిన్సియర్గా కష్టపడి రకరకాల వ్యక్తుల నుంచి ఒపీనియన్స్ తీసుకోవడం జరిగింది. అన్ని పొలిటికల్ పార్టీల నుంచి సలహాలు సూచనలు తీసుకుంది. సుప్రీంకోర్టు, హైకోర్టుల మాజీ ప్రధాన న్యాయమూర్తుల్ని సంప్రదించడం జరిగింది. వీళ్ళతో పాటు మాజీ ప్రధాన ఎన్నికల కమిషనర్స్, రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికల కమిషనర్స్ తోటి మీటింగ్స్ కండక్ట్ చేసింది. లా కమిషన్స్, కేంద్ర ఎన్నికల సంఘాల ఒపీనియన్స్ తీసుకుంది. వీళ్ళతో పాటు భారత పౌరుల ఒపీనియన్స్ కూడా ఆన్లైన్లో వీళ్ళు రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో ఇలా రకరకాల ఒపీనియన్స్, న్యాయ సలహాలు తీసుకొని నూట తొంభై ఒక్క రోజుల తర్వాత, అంటే దాదాపు ఆరు నెలల తర్వాత తన రిపోర్ట్ని సబ్మిట్ చేయడం జరిగింది. సో ఎప్పుడు సబ్మిట్ చేసిందంటే రిపోర్ట్ని ఫోర్టీన్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సబ్మిట్ చేసింది. ఓకే, సో ఎస్టాబ్లిష్మెంట్ డేట్ ఏమో second September twenty twenty three, report submit చేసిందేమో fourteenth March twenty twenty four. Next ఎన్ని పేజీలు రిపోర్ట్ సబ్మిట్ చేసిందంటే పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పేజీలు. ఓకే, అంటే దాదాపు పద్దెనిమిది వేల పేజీల నివేదికని సబ్మిట్ చేయడం జరిగింది Ramnath Kovind high level committee. So ఈ నివేదికలో ఏం చెప్పింది, కొన్ని రికమెండేషన్స్ చేసింది. యాక్చువల్లీ ఈ రికమెండేషన్స్ ఆధారంగానే మన గవర్నమెంట్ బిల్ పాస్ చేయడం జరిగింది. సో ఈ రికమెండేషన్స్ ఏంటో కూడా మనకి ఇంపార్టెంట్. సో ఫస్ట్ రికమెండేషన్ ఏంటంటే యాక్చువల్లీ ఈ Ramnath Kovind high level committee support చేసింది, సైమల్టేనియస్ ఎలక్షన్స్ అనేవి సహేతుకమే అని చెప్పింది. సో ఎందుకు సపోర్ట్ చేసింది, రీజన్ ఏంటంటే ప్రభుత్వాలకు కానీ, కోర్టులకు కానీ, రాజకీయ పార్టీలకు కానీ, వీళ్ళందరితో పాటు మన పౌర సముదాయానికి కానీ రిపిటేటివ్ ఎలక్షన్స్ వల్ల బర్డెన్ ఎక్కువైపోతుంది. సో సింగిల్ ఎలక్షన్స్ కానీ పెడితే కనుక వీళ్ళకి బర్డెన్ తగ్గుతుందని చెప్పి ఈ కమిటీ చెప్పడం జరిగిందనమాట. ఓకే, సో ఫస్ట్ పాయింట్ ఏంటి, సపోర్టెడ్ సైమల్టేనియస్ ఎలక్షన్స్. నెక్స్ట్ ఈ సైమల్టేనియస్ ఎలక్షన్స్ అనేవి ఏ విధంగా కండక్ట్ చేయాలనే దాని గురించి ప్రాసెస్ కూడా ఈ రామ్నాథ్ కోవింద్ కమిటీ సజెస్ట్ చేయడం జరిగింది. ఓకే, సో దాన్ని ఏమని పిలుస్తున్నారంటే సింక్రనైజేషన్ ఆఫ్ ఎలక్షన్స్ అంటున్నాం. సింపుల్గా చెప్పాలంటే టూ ఫేజెస్లో జరుగుతాయి ఈ ఎలక్షన్స్ అనేవి. ఫస్ట్ ఫేజ్లో ఏంటంటే లోక్సభ, స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీల ఎలక్షన్స్ని సైమల్టేనియస్గా కండక్ట్ చేయాలి. నెక్స్ట్ ఈ పాయింట్ జాగ్రత్తగా చూడండి. ఈ ఎలక్షన్స్, ఈ లోక్సభ, స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీల ఎలక్షన్లు కండక్ట్ చేసిన వంద రోజుల లోపు సెకండ్ ఫేజ్లో ఏ ఎలక్షన్స్ కండక్ట్ చేయాలంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ కండక్ట్ చేయాలి. లోకల్ బాడీస్ అంటే పంచాయతీస్కి, మున్సిపాలిటీస్కి ఎలక్షన్స్ కండక్ట్ చేయాలి.
తెలుగులో చెప్పాలంటే లోక్సభ శాసనసభల ఎన్నికలు ఫస్ట్ కండక్ట్ చేస్తాం మొదటి దశలో. ఓకే, సో ఇలా మొదటి దశలో మనం లోక్సభ శాసనసభ ఎలక్షన్ కండక్ట్ చేసిన తర్వాత వంద రోజుల లోపు రెండవ దశలో ఏ ఎలక్షన్స్ కండక్ట్ చేయాలంటే మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీల ఎలక్షన్స్ని కండక్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ దగ్గర దగ్గర త్రీ టు ఫోర్ వేరియేషన్స్లో క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. ఈ Ramnath Kovind high level committee recommendations ఆధారంగా ఫస్ట్ పేజీలో ఏ ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని అడగచ్చు, లేదంటే సెకండ్ ఫేజ్లో ఏ ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని అడగచ్చు. ఫస్ట్ ఫేజ్కి సెకండ్ ఫేజెస్కి ఉన్న మ్యాక్సిమం డ్యూరేషన్ ఎంతకాలం అని అడగచ్చు. ఓకే, సో కొంచెం గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. నెక్స్ట్ వచ్చేసి అపాయింటెడ్ డేట్. ఈ వర్డ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటి అపాయింట్మెంట్ డేట్ అంటే అప్కమింగ్ జనరల్ ఎలక్షన్స్ తర్వాత ఒక అపాయింటెడ్ డేట్ని సెట్ చేయాలని చెప్తుంది ఈ రామ్నాథ్ కోవింద్ కమిటీ. ఓకే, సో ఈ అపాయింటెడ్ డేట్ని సెట్ చేసుకొని దీన్ని బేస్ చేసుకుని కొత్త ఎలక్టోరల్ సైకిల్ని స్టార్ట్ చేయమని చెప్తుంది. నెక్స్ట్ ఇంకేం చెప్తుందంటే ఈ అపాయింటెడ్ డేట్ ఆధారంగా కొన్ని రాష్ట్రాల లెజిస్లేటివ్ అసెంబ్లీల కాలపరిమితిని తగ్గించాలి, అదేవిధంగా కొన్ని రాష్ట్రాల లెజిస్లేటివ్ అసెంబ్లీల కాలపరిమితి ముగియకుండానే డిజాల్వ్ చేయాలని చెప్తుంది. అర్థం కాలేదు కదా, ఒక ఎగ్జాంపుల్ తోటి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పటిదాకా మనకి ఎలక్షన్ ప్రాసెస్ అనేది ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ఇయర్లో జరుగుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ లాస్ట్ ఇయర్ ఏమో తెలంగాణ ఎలక్షన్ జరిగాయి, ఈ సంవత్సరం ఏమో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ జరిగాయి. రాబోయే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏమో ఢిల్లీ బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతాయి, ఢిల్లీ బీహార్. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులోనేమో అస్సాం ఎలక్షన్స్ ఉన్నాయి, పంజాబ్ ఎలక్షన్స్ ఉన్నాయి, పుదుచ్చేరి, తమిళనాడు, కేరళ ఈ రాష్ట్రాల ఎలక్షన్స్ జరుగుతాయి. Next twenty twenty seven Goa జరుగుతాయి, ఉత్తరాఖండ్, పంజాబ్, మణిపూర్, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్ ఈ రాష్ట్రాల ఎలక్షన్స్ రెండు వేల ఇరవై ఏడులో జరుగుతాయి. నెక్స్ట్ మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది తెలంగాణ రాష్ట్రం ఎలక్షన్స్ మళ్ళీ జరుగుతాయి. దీని తర్వాత ఇంకా త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్, కర్ణాటక, మిజోరాం, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఈ రాష్ట్రాల ఎలక్షన్స్ అన్నీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరుగుతాయి. నెక్స్ట్ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్తో పాటు అరుణాచల్ ప్రదేశ్ ఎలక్షన్ జరుగుతాయి. వీటితో పాటు సిక్కిం, ఒడిషా, జమ్మూ కాశ్మీర్, హర్యానా, జార్ఖండ్, మహారాష్ట్ర ఈ ఎలక్షన్స్ అన్నీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరుగుతాయి. ఇన్ కేసు ఇప్పుడు మోడీ గవర్నమెంట్ ఈ రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో జమిలీ ఎన్నికలు కండక్ట్ చేయాలని చెప్పి డిసైడ్ అయింది అనుకోండి. జమిలీ ఎన్నికలు అంటే సింపుల్గా మనకి ఏమర్థమైంది, కేంద్ర కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నికలు, అదేవిధంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికలు ఒకేసారి జరగాలి. సో రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నికలు జరుగుతాయి. వీటితో పాటు మనకి యాజ్ యూజువల్గా ఈ గోవాకి, ఉత్తరాఖండ్కి, పంజాబ్, మణిపూర్, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్ ఈ రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికలు జరుగుతాయి. మరి రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికలు జరిగిన స్టేట్స్ సంగతి ఏంటి, రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలు జరిగిన స్టేట్స్ సంగతి ఏంటి? రెండు వేల ఇరవై ఐదులో ఢిల్లీకి బీహార్కి ఎన్నికలు జరిగాయి అనుకుందాం. అక్కడ కొత్త రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటయ్యాయి.
రెండు వేల ఇరవై ఆరులోనేమో తమిళనాడుకి, నెక్స్ట్ వెస్ట్ బెంగాల్కి, కేరళకి, అస్సాంకి ఎలక్షన్స్ జరిగాయి. అక్కడ కొత్త గవర్నమెంట్లు ఎస్టాబ్లిష్ అయ్యాయి. ఓకే, సో ఇక్కడ ఎలక్షన్స్ జరిగి కొత్త గవర్నమెంట్లు ఫార్మ్ అయిన రెండు, ఇక్కడైతే రెండు సంవత్సరాలకి, ఇక్కడైతే ఒక సంవత్సరానికి మళ్ళీ ఎలక్షన్స్ కండక్ట్ చేయాల్సి వస్తుంది. సో దీన్ని అవాయిడ్ చేయడానికి ఏం చేస్తామంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎలక్షన్స్ జరిగే రాష్ట్రాల యొక్క అసెంబ్లీల కాలపరిమితిని, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎలక్షన్ జరిగే లెజిస్లేటివ్ అసెంబ్లీల యొక్క కాలపరిమితిని పొడిగించడం జరుగుతుంది. అంటే ఎక్స్టెండ్ చేస్తాం అనమాట. ట్వంటీ ఫైవ్ ఏమో టూ ఇయర్స్ ఎక్స్టెండ్ చేస్తాం, ట్వంటీ సిక్స్ ఏమో వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేస్తాం. యాక్చువల్లీ టూ ఇయర్స్ అయితే చేయరు, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఓకేనా? సో ఇక్కడ ఏం చేస్తున్నాం మనం, కాలపరిమితిని ఎక్స్టెండ్ చేస్తున్నాం. ఏ డేట్కి ఎక్స్టెండ్ చేస్తున్నాం? Appointed date. Appointed date అంటే ఎలక్షన్స్ జరిగే డేట్కి మనం ఎక్స్టెండ్ చేస్తున్నాం. నెక్స్ట్ అది ఇక్కడ రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తీసుకుందాం. రెండు వేల ఇరవై ఎనిమిదిలోనేమో తెలంగాణ ఎలక్షన్స్ ఉన్నాయి, రెండు వేల ఇరవై తొమ్మిదిలోనేమో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ ఉన్నాయి. సో మనకి ఇక్కడ ట్వంటీ ట్వంటీ సెవెన్లో జమిలీ ఎలక్షన్స్ జరిగిపోయాయి అనుకుందాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకి కూడా కేంద్ర ప్రభుత్వంతో పాటు రెండు వేల ఇరవై ఏడులో ఎలక్షన్స్ జరిగిపోయాయి. ఇమీడియట్లీ మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్స్ అంటే లేదా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్ అంటే మళ్ళీ ఇది కూడా బర్డెనే. సో వీటికి ఏం చేస్తామంటే మనం ఈ రాష్ట్రాల లెజిస్లేటివ్ అసెంబ్లీల కాలపరిమితి ముగియకుండానే డిజాల్వ్ చేసేస్తున్నాం. అర్థమవుతుంది కదా? సో అంటే ఇక్కడ రెండు వేల ఇరవై ఏడులోనే మనం ఎలక్షన్స్ కండక్ట్ చేస్తున్నాం. యాక్చువల్లీ తెలంగాణకి ఎప్పుడు జరగాలి? రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగాలి. కానీ ఇక్కడ వన్ ఇయర్ డిజాల్వ్ చే వన్ ఇయర్ ముందే డిజాల్వ్ చేసేసి రెండు వేల ఇరవై ఏడులో కండక్ట్ చేస్తున్నాం. ఏపీకి ఎలక్షన్స్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగాలి, టూ ఇయర్స్ ముందే డిజాల్వ్ చేసేసి రెండు వేల ఇరవై ఏడులో కండక్ట్ చేసేస్తున్నాం. ఓకే, సో ఇది అనమాట అపాయింటెడ్ డేట్ యొక్క ఇంపార్టెన్స్. జనరల్ ఎలక్షన్స్ బేస్ చేసుకుని ఒక అపాయింట్మెంట్ సారీ అపాయింటెడ్ డేట్ని సెలెక్ట్ చేస్తాము. సో దీని ఆధారంగా కొన్ని రాష్ట్రాల లెజిస్లేటివ్ అసెంబ్లీల కాలపరిమితిని పొడిగిస్తున్నాము, కొన్ని రాష్ట్రాలదేమో డిజాల్వ్ చేస్తున్నాం. సో క్లారిటీగా అర్థమైంది కదా. నెక్స్ట్ రాజ్యాంగ సవరణలు. సో మొత్తం అన్ని రాష్ట్రాల యొక్క, కేంద్రాల యొక్క, కేంద్రపాలిత ప్రాంతాల యొక్క, పంచాయతీల యొక్క, మున్సిపాలిటీల యొక్క ఎలక్షన్స్లో ఇన్వాల్వ్ చేస్తున్నాం కాబట్టి వీటన్నిటికి సంబంధించిన ఆర్టికల్స్, రాజ్యాంగంలో వీటన్నిటికి సంబంధించిన ఆర్టికల్స్కి మనం సవరణలు చేయాల్సి ఉంటుంది. ఓకే, సో దీని అకార్డింగ్ మన Ramnath Kovind high level committee ఎన్ని రాజ్యాంగ సవరణలు ప్రతిపాదించిందంటే దాదాపు పద్దెనిమిది అమెండ్మెంట్స్ని ప్రతిపాదించడం జరిగింది. ఈ పద్దెనిమిది రాజ్యాంగ సవరణలోనూ కొన్ని ముఖ్యమైన సవరణల గురించి మనం ఇప్పుడు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ అన్ని సవరణలకి కూడా రాజ్యాంగానికి సంబంధించి రాష్ట్రాల ఆమోదం అవసరం లేదు. ఓకే, సో కొన్ని సవరణలకైతే రాష్ట్రాల ఆమోదం కావాలి, కొన్ని సవరణలకి రాష్ట్రాల ఆమోదం అవసరం లేదు. సో ఎగ్జామ్లో ఏ రాజ్యాంగ సవరణ ఎందుకని అడగవచ్చు, అదేవిధంగా రాష్ట్రాల ఆమోదం అవసరం ఉన్న రాజ్యాంగ సవరణలు ఏవి, అవసరం లేని రాజ్యాంగ సవరణలు ఏవి అని కూడా అడిగే అవకాశం ఉంది. సో డిఫరెన్షియేట్ చేస్తూ మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ సవరణ ఏంటంటే మనకి త్రీ ట్వంటీ ఫోర్ ఏ.
ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ దేనికి సంబంధించిందో తెలుసు కదా, ఎలక్షన్ కమిషన్కి సంబంధించింది, ఎలక్షన్ కమిషన్ యొక్క అధికారాలకు సంబంధించింది. సో దానికి అడిషనల్గా మనం ఒక కొత్త ఆర్టికల్ని యాడ్ చేస్తున్నాం. దాన్ని దాని పేరు ఏంటంటే three twenty four A. So ఏంటి త్రీ ఫోర్ ట్వంటీ ఫోర్ ఏ యొక్క గొప్పతనం ఏంటంటే లోక్సభ అసెంబ్లీలతో పాటు మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలకి ఏకకాలంలో ఎలక్షన్స్ కండక్ట్ చేయడానికి ఎలక్షన్ కమిషన్కి వీలు కల్పిస్తూ మనం ఈ కొత్త ఆర్టికల్ని యాడ్ చేయడం జరిగింది. Okay, so three twenty four ఏని యాడ్ చేస్తాం, బాగానే ఉంది. కానీ ఈ ఆర్టికల్ ఎఫెక్ట్ అవ్వాలంటే ఇంకొక రెండు ఆర్టికల్స్ని మనం మోడిఫై చేయాల్సి ఉంటుంది. ఏంటంటే articles two forty three E ఒకటి, టూ ఫార్టీ త్రీ you ఒకటి. ఎక్కడైనా చూసినట్టుందో ఈ రెండు ఆర్టికల్స్ని? డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు జరిగితే అక్కడ వస్తాయి. సో వీటిలో టూ ఫార్టీ త్రీ ఈ దేనికి సంబంధించిందంటే పంచాయతీరాజ్ సంస్థల పదవీ కాలానికి సంబంధించింది. మరి టూ ఫార్టీ త్రీ you దేనికంటే మున్సిపాలిటీల సారీ పదవీ కాలానికి సంబంధించింది. అంటే పట్టణ మరియు నగరపాలక సంస్థల పదవీ కాలానికి సంబంధించి two forty three you, Panchayati Raj సంస్థల పదవీ కాలానికి సంబంధించి two forty three E. Okay, so ఈ రెండు ఆర్టికల్స్ని మాడిఫై చేసి త్రీ ట్వంటీ ఫైవ్ ఏని సారీ త్రీ ట్వంటీ ఫోర్ ఏని యాడ్ చేయడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క ఎలక్షన్స్ను కూడా సార్వత్రిక ఎన్నికలతో పాటే నిర్వహించడానికి అనమాట. నెక్స్ట్ ఇంకా రాజ్యాంగంలో ఏ ఆర్టికల్స్కి సవరణలు చేయాలంటే ఆర్టికల్ ఎయిటీ త్రీని సవరించాలి. ఆర్టికల్ ఎయిటీ త్రీ అంటే ఏం చెప్తుంది మనకి? పార్లమెంట్ కాల వ్యవధికి సంబంధించి డీటెయిల్స్ చెప్పే ఆర్టికల్ ఏంటంటే ఈ article eighty three, duration of the houses of the parliament. Next మరి రాష్ట్రాల అసెంబ్లీల గడువుకు సంబంధించిన ఆర్టికల్ ఏంటంటే article one seventy two. Okay, so దీన్ని కూడా మనం మాడిఫై చేయాల్సి ఉంటుంది. ఈ మోడిఫికేషన్స్తో పాటు రాజ్యాంగంలో ఇంకొక కొత్త ఆర్టికల్ని కూడా మనం చేర్చాల్సి ఉంటుంది. ఏంటంటే article article eighty two A. ఈ ఆర్టికల్ ఎయిటీ టూ ఏ దేనికి సంబంధించిందంటే ఈ అపాయింటెడ్ డేట్కి సంబంధించింది. ఓకే, సో అపాయింటెడ్ డేట్కి సంబంధించి article eighty two A add చేస్తున్నాము. నెక్స్ట్ ఎలక్షన్ కమిషన్కి సబ్ ఆర్టికల్ కింద ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ఏని యాడ్ చేయడం జరుగుతుంది. సో రెండు కొత్త ఆర్టికల్స్ యాడ్ చేసాం. నెక్స్ట్ మరి సవరించాల్సిన ఆర్టికల్స్ ఏంటి? Two forty three E, two forty three U, eighty three ఒకటి, వన్ సెవెంటీ టూ ఒకటి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ సైమల్టేనియస్ ఎలక్షన్ ప్రాసెస్కి సంబంధించి ఓటర్ జాబితాని నెక్స్ట్ గుర్తింపు కార్డులని చేంజ్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫైవ్ని కూడా మనం అమెండ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకే, సో ఇక్కడ article three twenty four A next ఈ త్రీ ట్వంటీ ఫైవ్ ఈ రెండు ఆర్టికల్స్ అమెండ్మెంట్స్కి మనకి రాష్ట్రాల యొక్క ఆమోదం కావాల్సి ఉంటుంది.
Next logistical arrangements. ఈ కేంద్ర రాష్ట్రాల ఎలక్షన్ కమిషన్స్కి కోఆర్డినేషన్ అనేది ఉండాలి. ఈ కోఆర్డినేషన్ ద్వారా అవసరమైన ఎక్విప్మెంట్, అంటే మొత్తం ఎంటైర్ ఇండియాకి ఒకేసారి ఎలక్షన్స్ కండక్ట్ చేసేటప్పుడు మనకి ఈవీఎంస్ అవసరం అవుతాయి, వీవీప్యాట్స్ అవసరం అవుతాయి, వీటితో పాటు స్టాఫ్ కూడా అవసరం అవుతారు, పోలింగ్ పర్సనల్స్ కానీ సెక్యూరిటీ ఫోర్సెస్ కానీ. సో వీటన్నిటిని కూడా మనం కోఆర్డినేషన్ తోటి ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో అదే లాజిస్టిక్ అరేంజ్మెంట్ అంటే. ఓకే, సో ఇవి రామ్నాథ్ కోవింద్ కమిటీలోని మేజర్ రికమెండేషన్స్. వీటితో పాటు ఇంకా చాలా విషయాలు చెప్పింది. చట్టబద్ధమైన ఒక విధానాన్ని మీరు అభివృద్ధి చేసుకోవాలి, ఎందుకంటే లీగల్గా ఎటువంటి లొసుగులు లేకుండా ఒక విధానాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పింది. నెక్స్ట్ హంగ్ లేదా అవిశ్వాస తీర్మానం వంటి పరిస్థితులు ఎన్ఆర్ ఏర్పడినప్పుడు మిగిలిన సభాకాలానికి మళ్ళీ ఎలక్షన్స్ కండక్ట్ చేయమని చెప్పింది. కానీ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఈ ఫైవ్ పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. Next advantages. First advantage వచ్చి ఆబ్వియస్లీ కాస్ట్ రిడక్షన్. యూజువల్లీ రాష్ట్రాల అసెంబ్లీలకి లోక్సభ ఎలక్షన్ల కోసం ప్రభుత్వం భారీగా ఖర్చు చేయడం జరుగుతుంది. ఈ ఖర్చు ఎందుకు పెరిగిపోతుందంటే వేర్వేరు సమయాల్లో ఎలక్షన్స్ కండక్ట్ చేయడం వల్లని మన గవర్నమెంట్ కనిపెట్టింది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం దాదాపు పదివేల కోట్లు ఖర్చు పెట్టింది. అదే సమయంలో రాష్ట్రాల ఎన్నికలకు కూడా కేంద్రం దాదాపు రెండు వందల యాభై నుంచి ఐదు వందల కోట్ల దాకా స్పెండ్ చేయడం జరుగుతుంది. ఇదంతా ఓన్లీ గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో అఫీషియల్ డేటా మాత్రమే. ఇంకా అఫీషియల్గా రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎలక్షన్స్కి అన్ని పార్టీలు కలిపి చేసిన ఖర్చు ఎంతంటే దాదాపు అరవై వేల కోట్లు. భారత చరిత్రలోని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అత్యంత ఖరీదైన ఎలక్షన్స్గా రికార్డు సృష్టించడం జరిగింది. సో లోక్సభ అసెంబ్లీలకు కలిపి ఒకేసారి దేశం మొత్తం ఎలక్షన్స్ కానీ కండక్ట్ చేసినట్టయితే భారీగా ప్రభుత్వ ధనం వృధా అనేది తగ్గి ఖర్చులు కలిసి వస్తాయని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. Okay, so this is the first and major advantage అని చెప్పుకోవచ్చు కాస్ట్ రిడక్షన్ అనేది. నెక్స్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే గవర్నెన్స్ అండ్ డెవలప్మెంట్. ఇక్కడ ఫ్రీక్వెంట్ ఎలక్షన్స్ వల్ల ఎంసీసీ అంటే model conduct sorry model code of conduct అనేది వచ్చేస్తుంది. దీనివల్ల మనకి డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఆగిపోతాయి. అదేవిధంగా ఆర్థిక రంగం మీద కూడా ప్రభావం పడుతుంది. సో ఇక్కడ సైమల్టేనియస్ ఎలక్షన్స్ వల్ల ఈ ప్రాబ్లం మనం రెక్టిఫై చేయొచ్చు. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే యాక్చువల్లీ ఒక వర్డ్ కాయిన్ చేయడం జరిగింది వాళ్ళు. ఏంటంటే ఇలా ఫ్రీక్వెంట్ ఎలక్షన్స్ వల్ల ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చేసి డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ ఆగిపోతే దాన్ని ఏమంటారంటే పాలసీ పెరాలసిస్ అంటాం. ఓకే, సో గవర్నమెంట్ పాలసీస్ అన్నీ ఎలక్షన్స్ వల్ల ఆగిపోవడం అనమాట.
ఈ వర్డ్ ఇంపార్టెంట్. పాలసీ పెరాలసిస్ ఏంటి అని అడగవచ్చు. ఏంటంటే ఎలక్షన్స్ కూడా అప్లై అవ్వడం వల్ల గవర్నమెంట్ పాలసీస్ అన్ని అంటే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే స్కీమ్స్ అన్నీ కూడా పాస్ అవ్వడం జరుగుతుంది ఎలక్షన్స్ అయ్యే వరకు. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రీసెంట్ ఎలక్షన్స్ ముందు పెన్షన్స్ అన్నీ ఆగిపోయాయి కదా, అదనమాట. ఓకే, సో ఆ ప్రాసెస్ని ఏమని పిలుస్తామంటే పాలసీ పెరా సారీ పాలసీ పెరాలసిస్ అని పిలుస్తారు. Next reduced disruptions. Public లైఫ్కి డిస్రప్షన్స్ తగ్గుతాయి, ఎస్పెషల్లీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్. ఈ పోలింగ్ కేంద్రాలుగా వాటిని వాడుకుంటాం కదా. సో అదేవిధంగా టీచర్స్లు కానీ ఈ ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ఎలక్షన్ డ్యూటీస్ తగ్గి వాళ్ళ విధులు సక్రమంగా నిర్వర్తించడానికి వీలు కదులుతుంది సారీ వీలు కలుగుతుంది. దీన్ని ఏమంటామంటే రెడ్యూస్డ్ డిస్రప్షన్స్ అంటాం. సో ఈ రెడ్యూస్డ్ డిస్రప్షన్స్ దేనివల్ల వస్తాయి మనకి? సైమల్టేనియస్ ఎలక్షన్స్ పెట్టడం వల్ల డిస్రప్షన్స్ తగ్గుతాయని చెప్తున్నాడు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇంక్రీజ్డ్ ఓటర్ పార్టిసిపేషన్. ఈ సైమల్టేనియస్ ఎలక్షన్స్ వల్ల ఎలక్షన్ ఫటీగ్ తగ్గి ఓటర్ టర్న్అవుట్ అనేది లేదా ఓటర్ ఎంగేజ్మెంట్ అనేది పెరిగే అవకాశం ఉందని చెప్తున్నాడు. తెలుగులో చెప్పాలంటే రిపీటెడ్ ఎలక్షన్స్ ఉంటే ఓటర్ బద్దకిస్తాడంట, మాట మాటికి ఏం ఓటేస్తామని చెప్పి ఓటేయడం మానేస్తాడంట. అది ఒకేసారి అన్ని ఎలక్షన్స్ పెట్టేస్తే ఒక దెబ్బతో అందరికీ ఓటేసి వచ్చేయచ్చు అని చెప్పి ఓటర్స్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. దీనివల్ల ఓటర్ పార్టిసిపేషన్ అనేది పెరుగుతుందని చెప్తున్నాం. Next improved election monitoring. ఎలక్షన్స్ని monitor చేయడం కూడా ఈజీ అవుతుంది అని చెప్తున్నారు. ఫైనల్గా వచ్చేసి reducing the burden of courts. తక్కువ ఎలక్షన్స్ అంటే తక్కువ గొడవలు జరుగుతాయి, సో కోర్ట్స్కి వర్క్ లోడ్ తగ్గుతుంది అని చెప్తున్నాం. Okay, so these are the advantages అనమాట. Okay, so most of the advantages ఏంటంటే మనకి జస్ట్ కన్వీనియన్స్ కోసం అలా రాసుకున్నట్టు ఉంటాయి. వీటిలో ఎఫెక్టివ్ రీజన్స్ ఏంటంటే కాస్ట్ రిడక్షన్ ఒకటి, ఈ గవర్నెన్స్ అండ్ డెవలప్మెంట్ ఒకటి, రెడ్యూస్డ్ డిస్రప్షన్స్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి డిసడ్వాంటేజెస్. సో ఫస్ట్ డిసడ్వాంటేజ్ ఏంటంటే లాజిస్టికల్ ఛాలెంజ్. ఒకేసారి ఎలక్షన్స్ కండక్ట్ చేయడం అనేది ఎలక్షన్ కమిషన్స్ కానీ లేదంటే సెక్యూరిటీ ఫోర్సెస్ కానీ ఎక్కువ బర్డెన్ క్రియేట్ చేస్తుంది. అవసరమైన మెషినరీ సమకూర్చుకోవడం అనేది చాలా పెద్ద టాస్క్ అనమాట. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి కాన్స్టిట్యూషనల్ కన్సెన్స్. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం కదా, భారీగా రాజ్యాంగాన్ని సవరించాల్సి ఉంటుందని. కొన్నింటికి రాష్ట్ర ప్రభుత్వాల ఆమోదం కావాలి, మన కొన్నింటికేమో స్పెషల్ మెజారిటీస్ కావాలి. సో ఇదంతా tedious process. Next reduced accountability. ఫ్రీక్వెంట్గా ఎలక్షన్స్ జరుగుతుంటే అభ్యర్థుల్లో కొంచెం భయభక్తులు ఉంటాయి. దీన్ని రెగ్యులరైజ్ చేయడం ద్వారా ప్రజలు తమ నిరసన వ్యక్తం చేసే అవకాశం ఉండదు. సో అభ్యర్థుల్లో జవాబుదారీతనం అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ తర్వాత కదా అప్పుడు చూసుకుందాంలే అన్నట్టు ఉంటుందన్నమాట. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి over shadowing regional issues. So ఇక్కడ సైమల్టేనియస్లీ ఎలక్షన్స్ జరపడం వల్ల నేషనల్ ఇష్యూస్ ఎక్కువగా హైలైట్ అయ్యి రీజనల్ ఇష్యూస్ మీద ఫోకస్ అనేది తగ్గుతుంది. Next impact on regional parties.
అంటే జాతీయ పార్టీల యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది. దీనివల్ల రీజనల్ పార్టీస్ గుర్తింపు తగ్గి అవి నష్టపోవటం ఎక్కువ జరుగుతుంది. ఓకే, సో ఫైనల్గా వచ్చేసి threat to federalism. This is the most important disadvantage అని చెప్పొచ్చు. ఓకే, సో ఈ జమిలీ ఎన్నికల వల్ల వచ్చే నష్టం ఏంటి అంటే ఫస్ట్ మనం హైలైట్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే ఈ థ్రెట్ టు ఫెడరలిజం అనేది. అంటే ఫెడరల్ వ్యవస్థకి ఇది వ్యతిరేకమని చెప్పొచ్చు సింపుల్గా. పార్లమెంట్కి మధ్యంతర ఎన్నికలు వచ్చాయనుకోండి, అప్పుడు ఏం చేస్తున్నాం మనం? అసెంబ్లీని కూడా రద్దు చేసి మళ్ళీ ఎలక్షన్స్ పెట్టాలంటున్నాం. అంటే ఇక్కడ మీరు మీరు నడవలేకపోతే రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ఎన్నుకున్న ప్రభుత్వం కూడా పని చేయకూడదు, అది కూడా పోవాలి అని చెప్తుంది కేంద్ర I mean కేంద్ర ప్రభుత్వం అనేది. నెక్స్ట్ అదేవిధంగా ఏదైనా కారణంతో రాష్ట్రంలో కానీ మధ్యంతర ఎన్నికలు వచ్చాయనుకోండి, ఈ ఎన్నిక పరిమిత కాలం మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ పార్లమెంట్తో మళ్ళీ ఎలక్షన్స్ కండక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాన్సెప్ట్ అర్థమవుతుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి ఇక్కడ ట్వంటీ ట్వంటీ సెవెన్లో ఎలక్షన్స్ జరిగాయి. ఓకే, సో కేంద్ర ప్రభుత్వానికి జరిగాయి, రాష్ట్ర ప్రభుత్వాలకి A P R T S. Okay, in case ఒక ట్వంటీ ట్వంటీ నైన్ ఆ టైంకి కేంద్ర ప్రభుత్వంలో ఏదో ప్రాబ్లం వచ్చిందనుకోండి, గవర్నమెంట్ కూలిపోయింది అనుకుందాం. అప్పుడు మరి జమిలీ ఎన్నికల కాన్సెప్ట్ ప్రకారం మళ్ళీ ఎలక్షన్ చేయాల్సి జరగాల్సిందే కదా. సో ట్వంటీ ట్వంటీ నైన్లో కేంద్ర ప్రభుత్వానికి ఎలక్షన్ జరుగుతాయి, వీటితో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మళ్ళీ ఎలక్షన్స్ పెడతాం. ఇది first case. Next second case ఏం చెప్పుకున్నాం? యాజ్ యూజువల్ కేంద్రానికి రాష్ట్రాలకి ఎలక్షన్స్ జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏపీ గవర్నమెంట్ పడిపోయింది అనుకుందాం ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలో. సో ఏపీ గవర్నమెంట్ వరకు ఎలక్షన్స్ జరిగాయి. యూజువల్లీ ఎలక్షన్ జరిగినప్పుడు ఇప్పుడు అపాయింట్ అయిన గవర్నమెంట్ ఎప్పటి వరకు ఉంటుంది? ఫైవ్ ఇయర్స్ అంటే టూ థౌజండ్ థర్టీ ఫోర్ దాకా ఉండాలి. కానీ మన జమినీ ఎన్నికల సిస్టమ్ ద్వారా ట్వంటీ ట్వంటీ త్రీకి సారీ ట్వంటీ థర్టీ టూకి మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి. సో అప్పుడు మళ్ళీ ఇక్కడ ఇక్కడ కూడా ఎలక్షన్స్ జరుగుతాయి కదా. అంటే ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడ్డ రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉండట్లేదు, మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో ఇక్కడ ప్రాసెస్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వ ఇష్టానుసారం, కేంద్ర ప్రభుత్వం యొక్క సౌకర్యానుసారం జరుగుతుంది. ఓకే, సో ఇది ఫెడరల్ వ్యవస్థకి మంచిది కాదని చెప్పొచ్చు, అంటే రాజ్యాంగ విరుద్ధం అనమాట ఇది. Okay, so basic structure of the constitution లేదా రాజ్యాంగం యొక్క మూల స్వభావంలో కీలకమైన పాయింట్ ఏంటంటే ఈ ఫెడరలిజం. సో ఫెడరలిజంలో ఏంటి? జాతీయ స్థాయి ప్రభుత్వాలు వేరు, నెక్స్ట్ రాష్ట్ర స్థాయి ప్రభుత్వాలు వేరు. జాతీయ స్థాయి ప్రభుత్వాల యొక్క బాధ్యతలు వేరు, రాష్ట్ర స్థాయి ప్రభుత్వాల యొక్క బాధ్యతలు వేరు.
రెండు కూడా సెపరేట్ సెపరేట్గా సర్వసత్తాక ప్రభుత్వాలే కదా. కానీ మరి మనం ఎక్కడ చేసింది ఏంటి? రాష్ట్రాల యొక్క హక్కుల్ని తగ్గించడమే కదా. సో ఇదనమాట థ్రెట్ టు ఫెడరలిజం అంటే. ఓకే, సో ముఖ్యంగా రాష్ట్రాల కన్సర్న్ ఇక్కడే ఉంది. మెయిన్ ఈ పాయింట్ని బేస్ చేసుకుని రాష్ట్రాలు ఈ బిల్ని అపోజ్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఏమవుద్ది అనేది మనం తర్వాత చూద్దాం. ఇప్పటిదాకా చెప్పిన దాని మీద మీకు ఏమైనా కన్ఫ్యూజన్ కానీ డౌట్స్ కానీ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching.